హలో అండి, REHUs Creationsకి welcome. Today video వచ్చి బ్రెడ్ ఆమ్లెట్ ఫోర్ టైప్స్ చేసి మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు, మనకు ఇంట్లో ఎగ్స్ ఉంటే కనుక eggs four eggs four breads, అంటే ఫోర్ అంటే ఫోర్ కాదండి, కొన్ని ఎక్కువ బ్రెడ్లు తీసుకొని అవి స్లైడ్స్గా ఉంటాయి కదా అవి. తర్వాత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి ఇవన్నీ తీసుకోవాలి. తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, టమోటా, కొత్తిమీర తీసుకోవాలండి. ఇవన్నీ తీసుకున్నాక ఒక బౌల్ తీసుకొని అందులోకి గుడ్లు పగడగొ పగలగొట్టుకొని బాగా కలుపుకోవాలి. దాంట్లో ఉప్పు, పసుపు, కారం పొడి, ధనియాల పొడి. అంటే కారం పొడి ఎందుకు వేస్తున్నానంటే పచ్చిమిరపకాయలు కొంచెం కారం తక్కువగా ఉన్నాయి, వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. కారం ఎక్కువ ఉంటే అవసరం లేదు, కారం తక్కువ ఉన్నాయి కాబట్టి పచ్చిమిరపకాయలు అయితే పక్కన వేసేస్తారు పిల్లోళ్ళు, కారం పొడి అయితే దాంట్లో కలిసిపోతుందని వేసానండి. ఇంకా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, టమోటా, ఎర్రగడ్డ, కొత్తిమీర అన్నీ తీసుకొని కలిపెట్టాను. ఆలోపు గ్యాస్ మీద పొయ్యి మీద పెనం పెట్టేసి ఆ పెనం మీద ఇవి బన్నులు అనేది బ్రెడ్ ముక్కలు లైట్గా వేడి చేస్తున్నానండి, ఎక్కువ కాదు. ఫస్ట్ టైప్ ఇది వచ్చి ఫస్ట్ ఆమ్లెట్ వేసినట్లు వేసేసి దాని మీద బ్రెడ్ పెట్టేసి దా దీన్ని మొత్తంగా దాని మీద ఫోల్డ్ ఫోల్డ్ చేసి పెట్టినామనుకో అదొక టైప్ అవుతుంది. ఇది సెకండ్ టైపు. ఫస్ట్ బన్ను పెట్టి దానిపైన మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని పెట్టి ఇంకో బ్రెడ్ ముక్క పెడతాం. శాండ్విచ్ టైప్ ఇది. పిల్లలు మొత్తం నాలుగు రకాలు అడిగారండి, అందుకు నాలుగు రకాలు నేను ఒకేసారి ట్రై చేశాను, ఒకే వీడియోలోనే పెడుతున్నాను. ఈ ఇది శాండ్విచ్ టైప్ ఉంటుందండి, చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. హోటల్స్లలో ఇప్పుడు తినే కాదు కదండి, మాకు పల్లె, మాకు హోటల్ ఏం దగ్గర ఉండవు, మేమేమున్నా ఇంట్లో చేసుకొని తినాల్సిందే. సిటీలో ఉన్న వాళ్ళకు, టౌన్లో ఉన్న వాళ్ళకైతే అన్నీ దొరుకుతాయి. మేము పల్లెలో ఉన్నాం కాబట్టి ఉన్న వాటిని సర్దుకోవాలి. ఇది మూడో టైపు. ఆమ్లెట్ వేసినట్టు బ్రెడ్ వేసాను, మళ్ళీ దానిపైన ఈ మిశ్రమాన్ని వేసి మళ్ళీ బ్రెడ్ పెడతానండి. పిల్లలు అదే టౌన్లో ఉంటే కనుక అన్నీ అప్పుడప్పుడు హోటల్స్కి పోయి దొరుకుతాయి. మేము పల్లెలో ఉండేవాళ్ళం, మాకు అట్లాంటివి ఏం దొరకవు. ఇక్కడ చిన్న కిరాణా షాప్ తప్ప ఏం లేదు మాకు ఇక్కడ. అంతేనండి. ఈ విధంగా చేస్తే సేమ్ రెస్టారెంట్ టేస్ట్ అనేది అయితే కనిపిస్తుంది మనకి. ఇంకా కావాలంటే మీకు ఆ మిశ్రమంలో వన్ టూ త్రీ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. మాకు అవైలబుల్గా లేదు కాబట్టి నేను వేయలేదు. ఇంకా ఫోర్త్ టైప్ వచ్చి మనము ఫస్ట్ చూడు కాలింది, మా వాడు తొందరపడుతున్నాడు. ఫోర్త్ టైప్ వచ్చి మిశ్రమం ఉంటుంది కదండి, అందులోకి బ్రెడ్ని డిప్ చేసుకోవాలి. డిప్ చేసుకోవడం వల్ల దానికి అంత మే దానికి అబ్జర్వ్ అవుతుంది. తర్వాత అది పొయ్యి మీద వేసుకొని వేడి చేసుకోవాలి. ఇలా ఫోర్ టైప్స్ రెడీ అవుతాయి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.